నమస్కారం కృష్ణమూర్తి గారు. ఇన్నాళ్ళు నీ ఎదుగుదల చెప్పడానికి నువ్వు జైల్లో నా దగ్గరకు వచ్చేవాడివి. జీవితంలో మొదటిసారిగా నీ పతనం మొదలైందని చెప్పడానికి నేను నీ దగ్గరకు వచ్చాను.
ఆ చేతికి కూడా సంకెళ్ళు వెయ్యండి.
<laughs> కృష్ణమూర్తి, భయపడకు, నిన్నేమీ చెయ్యను. హనుమంతయ్య మీద ఆనా.
ఆగండి, సంకెళ్లను వేయకండి, మీరు వెళ్ళండి. ఏం సీతారామయ్య, చంపనంటున్నావు? అలుపొచ్చిందా? లేక వయసు పైబడుతుందన్న విషయం గుర్తుకొచ్చిందా?
మళ్ళీ పుడతానన్న హనుమంతయ్య మాట గుర్తుకొచ్చిందిరా.
రాయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
పెద్దోడా, అచ్చు అలాగే ఉన్నాడు కదూ. ఆయుష్ బిడ్డకు పోశాడనుకున్నా. తెలివైన వాడు హనుమంతయ్య, మనవడికి పోశాడు. కాని ఇలా అవుతుందనుకోలేదు. తండ్రితో పాటు వీడు కూడా పోయాడని తలంటు పోసుకున్నా. అలా జరగలా. మళ్ళీ పని పెట్టాలి. అరగంటలో ఏరిపారేస్తాను వాణ్ణి.
కృష్ణమూర్తి, కరెంటు కంటికి కనిపించదు. నువ్వు పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నావు, పట్టుకో, మాడి మసైపోతావు. నువ్వు ఆ రోజున చంపిన వందల మంది ఆఖరి కేకలు పురిటి కేకై పుట్టాడ్రా పులే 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 పులే. వాడెక్కడుంటాడో తెలియదు, ఎప్పుడొస్తాడో తెలియదు, ఎక్కడ కొడతాడో తెలియదు. తట్టుకోవడానికి సిద్ధంగా ఉండు.
సీతారామయ్యను చూశాను. ఎందుకే నాకు చెప్పకుండా దాచావు?
అలా దాయకపోతే నువ్వు కూడా నాకు దక్కేవాడివి కాదురా. మీ తాత చనిపోయిన కొద్ది రోజులకే మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. మాకు స్వాతంత్ర్యం పోయింది. ఆ కృష్ణమూర్తి స్వాతంత్ర సమరయోధుడిగా జనాన్ని నమ్మించాడు. మేము వాడికి భయపడి వలస వెళ్లే దిక్కులేని పక్షుల్లా మీ నాన్నతో పాలకొండ చేరాము. మీ నాన్నకు పెళ్లి చేశాను. నువ్వు పుట్టావు. కృష్ణమూర్తిని చంపడానికి సీతారామయ్యతో పాటు మీ నాన్న కూడా ప్రయత్నించాడు. అప్పుడే మేం బ్రతుకున్నామన్న సంగతి కృష్ణమూర్తికి తెలిసింది. మేమున్న ఇంటికి బాంబు పెట్టి పేల్చేశాడు. సరిగ్గా ఆ సమయంలోనే నిన్ను తీసుకుని గుడికెళ్ళాను. నువ్వు నేను తప్ప మీ అమ్మా నాన్న ఇద్దరూ చనిపోయారు. వాళ్లకు దాన సంస్కారాలు చేయడానికి కూడా నేను నోచుకోలేకపోయాను. నిన్ను తీసుకుని నాగులకొండకు చేరాను. కృష్ణమూర్తిని చంపడానికి సీతారామయ్య ప్రయత్నించాడని పేపర్లో చూశాను. సీతారామయ్య బ్రతుకున్నాడన్న సంగతి నాకప్పుడే తెలిసింది. ఆయన్ని చూడ్డానికి జైలుకెళ్లాను. మనం బ్రతుకున్నామన్న విషయం ఆయనకు తెలిసి సంతోషించాడు. అన్ని విషయాలు చెప్పి నిన్ను తీసుకురమ్మని నన్నెంతో బతిమాలాడు. ఈ వంశానికి నువ్వొక్కడవైనా మిగలాలని నేను ఒప్పుకోలేదు. అప్పట్నుంచి సీతారామయ్య నన్నిప్పటిదాకా చూడను కూడా లేదు. నీకీ విషయం తెలియకూడదని, కృష్ణమూర్తి నిన్ను చూడకూడదని, నిన్ను ఇన్నాళ్ళు ఊరు దాటకుండా నీకేమీ తెలియకుండా పెంచాను. నన్ను క్షమించరా.
ఏడవకే బామ్మ, నువ్వు ఏడవటం నేనెప్పుడు చూడలేదు. నా కళ్ళల్లో కన్నీళ్లు చూడకూడదని నీ కళ్ళల్లోని కన్నీళ్ళన్నీ గుండెల్లో దాచుకున్నావా? నానమ్మా, నేనెంత అదృష్టవంతుణ్ణి. అందరూ దేవుడికి తలనీలాలు మాత్రమే ఇస్తారు. నా తాత ఈ దేశం కోసం తలనే ఇచ్చాడే. మా అమ్మ నాన్న నాకు ప్రాణం మాత్రమే పోశారు. కానీ నువ్వు నాకన్నీ ఇచ్చావే. వదలను నానమ్మా, వాణ్ణి వదలను.
వద్దయ్యా, వద్దు.
లేదు నానమ్మా, నా తాత తల ఇచ్చి ఒక్కసారిగా వీరమరణం పొందాడే. నా తల్లిదండ్రులు వాళ్ళు చనిపోతున్నారన్న విషయం వాళ్ళకే తెలియకుండా చనిపోయారే. వాళ్ల గురించి వదిలేస్తానే వాణ్ణి.
కానీ నువ్వు రోజుకొకసారి, గంటకొకసారి, నిమిషానికొకసారి, క్షణానికొకసారి చస్తూ బ్రతుకుతూ ఇన్నేళ్లు నన్ను నీ గుండెల్లో దాచుకుని పెంచావే. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇంత వేదన నాకు కనపడకుండా నీ మనసులోనే దాచుకున్నావే. అలాంటి దారుణమైన శిక్ష వేశాడే వాడు నీకు. అందుకు చంపుతానానమ్మా వాణ్ణి. ఆశీర్వదించు.
వద్దయ్యా, వద్దు.
ఏ నానమ్మా, ఆ కృష్ణమూర్తిగాడు నన్ను కూడా చంపేస్తాడని భయపడుతున్నావా? భయపడకో. నీ ఆశీర్వాదం నాతో ఉంటే పంచభూతాలు నా చుట్టూ తిరుగుతూ కాపలా కాసుకుంటాయి.
వెళ్ళిరా అయ్యా.
అది సార్.
హలో డ్రైవర్ బండాపు. సార్.
ఏయ్, ఏమైంది?
సార్ మీరు తొందరగా దిగండి సార్, బండిలో బాంబు ఉందని కంట్రోల్ రూమ్ నుంచి ఫోన్ వచ్చింది సార్. ప్లీజ్ సార్, దయచేసి మీరు దిగండి సార్, పేలిపోతుంది సార్, దిగండి సార్.
అమ్మో పేలిపోతుందట.
ఏయ్, కూర్చోరా. వాడు చెప్పగానే నమ్మేయడమేనా?
నమ్మితే కిందకి దిగాల్సి వస్తుంది, లేకపోతే ఏకంగా పైకే పోవాల్సి వస్తుంది సార్.
అవును సార్, బాంబ్ స్క్వాడ్ కూడా వస్తుంది సార్, దయచేసి దిగండి సార్, ప్లీజ్ సార్.
నా బండిలో బాంబు పెట్టేంత ధైర్యం <laughs> ఎవడికుందిరా?
Come on move.
There is no bomb sir, fake call.
Hello, ఎవరు?
నీ మొగుణ్ణి, యముణ్ణి,
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? ఏం కావాలి నీకు?
నీ ప్రాణం పోతుందని చెప్పడానికి ఫోన్ చేశా.
తల తిక్కగా ఉందా?
ఏయ్, అరవకుండా కారు దిగరా. లేట్ చేశావో లేట్ కృష్ణమూర్తి అయిపోతావు. నీ కారులో బాంబుంది.
నోర్ముయ్, ఇప్పుడే బాంబ్ స్క్వాడ్ వచ్చి చెక్ చేసి వెళ్ళిందిరా.
నీ బామ్మ స్క్వాడ్ ఏం కాదు, అలా వచ్చి బాంబు పెట్టిందే నేన్రా.
ఏ శేఖర్, బండాపు.
రండి సార్, రండి సార్. బాంబ్ బ్లాస్ట్ గురించి ఎప్పుడూ పేపర్లో చదవడమే సార్, ఫస్ట్ టైం రియల్గా చూడటం ఇదే సార్.
హలో,
ఏరా సౌండ్ విని సౌండ్ లేకుండా పోయినట్టుంది నీకు.
మొసలి నోట్లో తల పెట్టి ఆడుతున్నావు, నా గురించి తెలీదు నీకు.
టోటల్గా నీ పుస్తకం అంతా చదివేశాను రా. అందులోంచి రోజుకో పేజీ చింపుతా, తొందరలోనే నిన్ను పంపాల్సిన చోటికి పంపుతా.
నువ్వు మగాడివైతే నా ముందుకి రారా.
ఆ సరదా కూడా తీరుస్తా, వస్తా. మీరిచ్చిన సమాచారంతో కేఎం గాడికి మొదటి జర్కిచ్చా. వాడికి నన్ను చూడాలనే కోరిక మొదలైంది. వాడింట్లోనే వాడికి కనబడి రెండో జర్కిస్తా.
నాకెప్పటికప్పుడు టచ్లో ఉండండి.
అయ్యా, నక్సలైట్లు మాత్రం కాదు. మీ మీద అటాక్ చేసే ధైర్యం అపోజిషన్ వాళ్ళకి లేదు. ఇంకెవరయ్యి ఉంటారయ్యా? ఏమయ్యా హోము, నీకేమైనా ఐడియా ఉందా?
సార్. లేదు సార్, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అదే పని మీద ఉన్నారు.
ఉండడం కాదయ్యా, కేఎం గారి మీద ఏగవాళ్తే ఒప్పుకోను. అవసరమైతే మిలిటరీని దించు, మీ ఆవిడ ఊరికి పంపించు, నువ్వు కూడా ఇక్కడే పక్కేసి పడుకో.
ఆపో.
ఏంటయ్యా చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? నా పంచే. లేలే వస్తామయ్యా.
టోటల్గా నీ పుస్తకం అంతా చదివేశాను రా. అందులోంచి రోజుకో పేజీ చింపుతా, తొందరలోనే నిన్ను పంపాల్సిన చోటికి పంపుతా.
ఎందుకయ్యా టెన్షన్ పడతారు? వాడు ఎట్టుంటాడు చెప్పండి. Twenty four hours twenty four అవర్స్లో వాడి శవం తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేసి తీర్మానాడతా.
ఎప్పుడైనా అడవికెళ్ళి వేటాడే పులిని చూసావా?
చూడలే.
వాడచ్చలాగే ఉంటాడ్రా. దాసు!
అయ్యా.
ఏ దాసు!
అయ్యా.
వాడే వాడే ఇక్కడే ఉన్నాడు.
ఎవడయ్యా?
వెళ్ళి పట్టుకో.
నువ్వు టెన్షన్ పడకయ్యా, నేను పట్టుకుంటా కదా.
హలో దాసు, వాడు నీ ముందే ఉన్నాడు చూడరా.
నా ముందటే ఉన్నాడా?
అదేరా కళ్ళ జోడు పెట్టుకొని.
కళ్ళద్దాలు పెట్టుకోనా? ఈడైతే కాదు కదా.
వాడు కాదురా, ఇటువైపు.
ఇటు పక్కనా?
వాడు వెళ్ళిపోతున్నాడు చూడరా.
నాన్న భారతరత్న.
హనుమంతయ్య.
రేయ్ ద్రోహి,
వద్దు, నన్ను చంపొద్దు.
ఏం చెయ్యను నాన్న, రమ్మన్నావుగా వచ్చా. నీకు ఇంకా టైం ఉందిలే నాన్న, చెమటలు తుడుచుకోరా. నీ చావుకి చాలా డిజైన్లు చేశాలే. నువ్వు తినే అన్నంలో నేను విషమునై కలవచ్చు నాన్న. నువ్వు స్నానం చేసే నీళ్ళల్లో నేను కరెంటునే కలవచ్చు నాన్న. నువ్వు నిద్రపోతుంటే నేను కత్తినై నీ గుండెల్లో దిగొచ్చు. ఏదేమైనా ఇరవై ఆరో తేదీలోగా నువ్వు ద్రోహివని జనాలకు నిరూపిస్తా. నువ్వు భారత రత్నానివి కాదురా, భారత ద్రోహివి. నిన్ను భారత రత్న అందుకోనివ్వను, ప్రాణాలతో ఉండనివ్వను.
అయ్యా మొత్తం దోళనమయ్యా, ఎవడు కొత్తడు లేడయ్యా.
ఇక్కడికొచ్చాడు, ఇక్కడికొచ్చివాడు ఈ కేఎంనే బెదిరించాడు, ఈ కేఎంనే బెదిరించాడు రా దాసు.
అయ్యా వాడెక్కడున్నా సరే హైదరాబాద్లో జల్లి పట్టిస్తా, వాడి తలకాయ తీసుకొచ్చి మీ కాళ్ళ ముంగటేస్తా, వాడనైనా తేల్చుకుంటా, ఈ దా సంగతి చూపిస్తా.